S S multi info ఛానల్కి స్వాగతం. ఇంతకుముందు వీడియోలో మనము ధన రుణం గురించి మాట్లాడుకున్నాం కదా. అంటే ఎవరైతే గృహం కొనుగోలు చేయాలన్నా లేదంటే నిర్మాణం చేయాలన్నా వారికి ఆ గృహం ధనలాభం తెస్తుందా లేదంటే అప్పు తీసుకొస్తుందా అన్నది మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ వీడియోలో మరొక ఉదాహరణ తీసుకొని మీకు వివరిస్తాను. ఎవరైనా కూడా సాధారణంగా గృహం కొనుగోలు చేసేటప్పుడు ధనలాభం కలగ కలగాలి అని ఆలోచిస్తారు కదా. ఎవరు కూడా ఎక్కువగా అప్పు రావాలి అని ఎవరు కోరుకోరు. సో అటువంటప్పుడు మనం ఎలా క్యాలిక్యులేషన్ చేయాలి అంటే ఎవరైనా గృహం కొనుగోలు చేసేటప్పుడు ఎలా క్యాలిక్యులేషన్ చేయాలి అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఫస్ట్ స్టెప్, గృహ యజమాని అంటే ఎవరైతే గృహం కొనుగోలు చేయాలి అని అనుకున్నారో ఆ యజమాని యొక్క వర్గ సంఖ్య అన్నది ఎడమ వైపున రాయాలి. అంటే ఫస్ట్ వాళ్ళ నెంబర్ అన్నది రాయాలి, వర్గ సంఖ్య నెంబర్. తర్వాత సెకండ్ స్టెప్, గృహం కట్టవలసిన దిశ అంటే వారు ఏ దిక్కున కట్టాలి అనుకున్నారు, అంటే వారు ఏ ఊరైనా కావచ్చు, వారు ఏ దిక్కులో గృహము కొనుగోలు చేయాలనుకున్నారు లేదంటే ఏ దిక్కులో వారు గృహం కట్టాలి అనుకున్నారు, ఆ దిక్కు యొక్క వర్గ సంఖ్య అన్నది కుడి పక్కన అన్నది రాయాలి, అంటే సెకండ్. సో ఇలా రాసినప్పుడు ఇక్కడ మనకి ధన రుణం క్యాలిక్యులేషన్ చేసేటప్పుడు టూ స్టెప్స్ అనేవి ఉంటాయి. ఫస్ట్ రిజల్ట్ని మనం ధనంగా తీసుకోవాలి, సెకండ్ రిజల్ట్ని మనము రుణంగా మనం భావించాలి. రుణం అంటే అప్పు. ఫస్ట్ రిజల్ట్ అంటే మనం ఫస్ట్ స్టెప్ అన్నది చేస్తాం కదా, ఆ ఫస్ట్ వచ్చిన ఆన్సర్ని మనం ధనంగా భావించాలి. సెకండ్ రిజల్ట్ సెకండ్ రిజల్ట్ అంటే మనం సెకండ్ టైం కూడా క్యాలిక్యులేషన్ చేస్తాం కదా, ఆ వచ్చిన రిజల్ట్ని మనం అప్పుగా భావించాలి. సో ఓన్లీ మనం గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటి అంటే గృహ యజమాని ఎవరైతే యజమాని ఉన్నారో వాళ్ళ వర్గ సంఖ్య అన్నది ఎడమ పక్కన రాయాలి. గృహం కట్టాల్సిన దిక్కు ఏదైతే ఉందో ఆ దిక్కు అన్నది కుడి కుడి పక్కన అన్నది రాయాలి. సో ఇక్కడ మనం ఈ టెక్నిక్ అన్నది గుర్తుంచుకోవాలి. ఈ టెక్నిక్ కనుక ఈ ఫార్ములా కనుక మనం సరిగ్గా అప్లై చేయకపోతే రిజల్ట్ అన్నది రాంగ్ వస్తుంది. సో గృహ యజమాని సంఖ్య ఎడమ పక్క, అలాగే గృహం కట్టవలసిన దిక్కు కుడి పక్క రాస్తే మనకి రిజల్ట్ అన్నది కరెక్ట్గా వస్తుంది. ఇంకా మనం ఉదాహరణలోకి వెళ్ వెళ్ళినట్లయితే రామ్మూర్తి అనే అతను తూర్పు దిక్కున గృహం కొనుగోలు చేయాలి అని అనుకున్నారు. సో అతనికి ఆ తూర్పు దిక్కు ఎలా ఉంటుంది అన్నది మనం ఇక్కడ క్యాలిక్యులేషన్ చేద్దాం. ఇంతకుముందు మనము వర్గాల గురించి డిస్కస్ చేసుకున్నాం కదా. రామ్మూర్తి అన్నది యా వర్గానికి వస్తుంది, ఎందుకంటే యా ర ల వ, యా రా అంటే యా లైన్లో యా సీక్వెన్స్లో యా వర్గంలో రా అనే అక్షరం ఉంది. అంటే ఫస్ట్ లెటర్ ఫస్ట్ అక్షరం ఏదైతే ఉందో రామ్మూర్తి, ఈ రా అన్నది యా వర్గానికి చెందింది. యా రా అంటే యా సీక్వెన్స్లో యా వర్గంలో రా ఉంది కాబట్టి ఈ రా అన్నది యా వర్గానికి చెందింది. అలాగే వర్గ సంఖ్య వచ్చేసి ఏడు.
నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, మనకి మొత్తం వర్గాలన్నీ కూడా ఎనిమిది ఉన్నాయి కదా. సో ఈ యా వర్గం అన్నది మనకి సెవెన్ కింద వస్తుంది. తర్వాత అతను తూర్పు దిక్కున గృహం కొనుగోలు చేయాలి అని అనుకున్నాడు కదా, తూర్పు అంటే ఆ వర్గానికి చెందింది. అంటే దీని సీక్వెన్స్ నెంబర్, ఈ ఆ వర్గ సీక్వెన్స్ నెంబర్ వచ్చేసి వన్. ఎందుకంటే ఫస్ట్ లైన్లోనే ఫస్ట్ వర్గ సంఖ్య మనకి స్టార్టింగే ఫస్ట్ లైన్ ఆ ఈ అని ఉంటుంది కదా, ఆ సీక్వెన్స్ అంటే ఈ తూర్పు అన్నది ఫస్ట్ వర్గానికి చెందింది. ఈ తూర్పు వర్గ సంఖ్య వచ్చేసి వన్, అంటే రామ్మూర్తి వర్గ సంఖ్య సెవెన్, తూర్పు వర్గ సంఖ్య వన్. సో ఇక్కడ రామ్మూర్తి అనేది ఉత్తరానికి చెందింది, అధిపతి ఏనుగు, తూర్పు గరుత్మంతుడు ఇక్కడ అధిపతిగా మనం చెప్తాము. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే వర్గాధిపతులకు ఎటువంటి విరోధం లేదు, అంటే ఎటువంటి శత్రుత్వం లేదు అన్నది మనం ఇక్కడ గమనించవచ్చు. ఇంకా క్యాలిక్యులేషన్లోకి వెళ్ళినట్లయితే ఇంతకుముందు చెప్పినట్లు గృహ యజమాని అంటే రామ్మూర్తి యావర్గ సంఖ్య రామ్మూర్తి వర్గ సంఖ్య సెవెన్ కాబట్టి ముందు మనం సెవెన్ రాసాము. తర్వాత అతను తూర్పు దిక్కున తీసుకోవాలి అనుకున్నాడు కాబట్టి వన్ అన్నది తర్వాత రాసాము, సెవెంటీ వన్. అంటే ఎడమ పక్కన అతని యొక్క పేరు యొక్క వర్గ సంఖ్య, తర్వాత అతను ఎటు గృహం తీసుకోవాలనుకున్నాడో దిక్కు, ఆ దిక్కు యొక్క వర్గ సంఖ్య అన్నది కుడి పక్కన రాయడం జరిగింది. మొత్తం కలిపితే మనకి సెవెంటీ వన్. దీన్ని మనం డివైడెడ్ బై ఎయిట్ చేయాలి. ఎందుకు అంటే ఎయిట్ అంటే నేను చెప్పాను మొత్తం మనకి ఎనిమిది దిక్కులు కాబట్టి ఎయిట్తో డివైడ్ చేయాలి. అలా డివైడ్ చేసినప్పుడు రిమైండర్ సెవెన్ వచ్చింది. సెవెన్ అంటే మనం ఇది ఫస్ట్ రిజల్ట్ని మనము ధనంగా భావించాలి. తర్వాత సెకండ్ స్టెప్లోకి వెళ్ళినట్లయితే ఈ ఫస్ట్ స్టెప్లో సెవెంటీ వన్ ఏదైతే ఉందో దాన్ని మనం రివర్స్ చేయాలి, అంటే ఎక్స్చేంజ్ చేయాలి. సెవెంటీ వన్ని ఎక్స్చేంజ్ చేస్తే వన్ సెవెన్ సెవెంటీన్ అవుతుంది. దీన్ని మళ్ళీ డివైడెడ్ బై ఎయిట్ చేయాలి. ఎందుకు ఎయిట్ అంటే మనకి ఎనిమిది దిక్కులు ఉన్నాయి కాబట్టి ఎయిట్ తోటి డివైడ్ చేసినప్పుడు మనకి రిమైండర్ వన్ వచ్చింది. వన్ అంటే రుణం, రుణం అంటే అప్పు. మనం ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాల్సింది అంటే ఫస్ట్ స్టెప్ వచ్చిన ఆన్సర్, ఫస్ట్ స్టెప్లో మనం ఏదైతే రిజల్ట్ శేషం వచ్చిందో రిమైండర్, దాన్ని మనం ధనంగా భావించాలి. సెకండ్ స్టెప్లో వచ్చిన రిమైండర్ని మనము రుణం అంటే అప్పుగా భావించాలి. ఇక్కడ గమనించినట్లయితే సెవెన్ అంటే ధనం ఎక్కువగా ఉంది, అప్పు తక్కువగా ఉంది. సో వీళ్ళకి ధనం ఎక్కువగా ఉంది కాబట్టి ధనలాభం అన్నది ఎక్కువగా కలుగుతుంది కాబట్టి వారు ఎటువంటి సందేహం లేకుండా తూర్పు దిక్కున ఇల్లు అన్నది తీసుకోవచ్చు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే ఒకవేళ వర్గాధిపతులు కనుక శత్రుత్వం అయితే గనక ధనలాభం ఎక్కువ వచ్చినా కూడా అక్కడ గృహం అన్నది తీసుకోకూడదు. ఎందుకంటే మనకి ధనలాభం అంటే ధనం కన్నా ప్రాణం అన్నది ముఖ్యం కాబట్టి వర్గాధిపతులకి కనుక శత్రుత్వం ఉండి ఒకవేళ ధనలాభం బాగుంది, మీకు ధనలాభం ధనం బాగా చాలా బాగా ఎక్కువ వచ్చింది, రిజల్ట్ ధనం ఎక్కువగా వచ్చింది, అయినప్పటికీ కూడా వర్గాధిపతులకి కనుక శత్రుత్వం అనేది ఉంటే అక్కడ తీసుకోకూడదు. అండ్ ఇంకోటి ఏంటంటే మన తాత ముత్తాతలు ఎవరైతే గృహాలు ఇస్తూ ఉంటారో, ఇంతకుముందు కూడా చెప్పాను, తాత ముత్తాతలు పురాణ గృహాలు ఏవైతే ఉన్నాయో వాటిని రీమోల్డింగ్ చే రీమోల్డింగ్ చేయాలనుకున్నా లేదంటే మాడిఫికేషన్ చేయాలన్నా కూడా ఈ అంటే ఈ వర్గార్వణము ఇవన్నీ రాశ్యార్వణము ఇవన్నీ కూడా మనం క్యాలిక్యులేషన్ చేయక్కర్లేదు. అంటే ఇంతకుముందు పురాతన గృహాలకి ఇవి ఎటువంటివి అనాలిసిస్ చేయక్కర్లేదు. ఓన్లీ మన అటువంటి పురాతన గృహాలు కాకుండా మనం నూతన గృహాలు ఏవైతే కొనుగోలు చేయాలనుకున్నామో, నూతన గృహాలు నిర్మించాలనుకున్నామో వాటికే ఈ రాశ్యార్వణము, నక్షత్రార్వణము ఇవన్నీ కూడా వర్తిస్తాయని చెప్పచ్చు. సో ఇక్కడ మనం మాట్లాడుకుంది ఏంటంటే ధనం ఎంత రిజల్ట్ అంటే ధనం మీకు రిజల్ట్ చాలామంది అనుకోవచ్చు ధనం బాగా ఎక్కువగా వచ్చింది కదా ఈ గృహం తీసుకోవచ్చా అని. ఫస్ట్ అది చూసిన తర్వాత వర్గాధిపతులకి కూడా శత్రుత్వం ఉందా లేదా అన్నది కూడా చూసుకోవాలి. ఒకవేళ ధనం ఎక్కువ వచ్చినా కూడా వర్గాధిపతులు కనుక శత్రుత్వం ఉంటే తీసుకోకపోవడమే మంచిది. ఎందుకంటే అలా తీసుకున్నప్పుడు వాళ్ళకి ప్రాణభయం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి, సో మనకి ధనం కన్నా ఫస్ట్ ప్రాణం కూడా ముఖ్యం కాబట్టి అందుకని అటువంటివి జోలికి వెళ్ళకపోవడమే మంచిది. అండ్ ఎప్పుడు కూడా ఈ ఫస్ట్ రిజల్ట్ మనం ధనంగా భావించాలి, సెకండ్ వచ్చింది అప్పుగా భావించాలి. ధనం ఎక్కువగా ఉంటే మనకి ఆ గృహం అన్నది పనికొస్తుందని మనం చెప్పొచ్చు. సో ఇక్కడ ఈ వీడియోలో ఈ ఉదాహరణ చూసినట్లయితే రామ్మూర్తి తూర్పు దిక్కున తీసుకోవాలనుకున్నాడు కాబట్టి సో ఇక్కడ వర్గాధిపతులకి ఎటువంటి విరోధం అన్నది లేదు. అంటే ఏనుగు గరుత్మంతుడికి ఎటువంటి శత్రుత్వం లేదు కాబట్టి. అలాగే ఇక్కడ క్యాలిక్యులేషన్ పరంగా చూసుకున్నట్లయితే ధనం ఎక్కువగా వచ్చింది అండ్ అప్పు తక్కువగా ఉంది. ధనం ఎక్కువగా ఉంది, వర్గాధిపతులకి శత్రుత్వం లేదు కాబట్టి వారు ఎటువంటి సందేహం లేకుండా ఆ తూర్పు దిక్కున వాళ్ళు గృహం అన్నది కొనుగోలు చేయొచ్చు. తెలుసుకున్నాం కదా, మనం తీసుకునే గృహం మనకి ధనలాభం తెచ్చిపెడుతుందా లేదంటే అప్పు తీసుకొస్తుందా అన్నది. ధన్యవాదములు.